ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణం are and B బంగ్లాలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్ డి విజయ జ్యోతి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. జాతీయ పార్టీ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎండి విజయ జ్యోతి ఎంపికైన సందర్భంగా ఆమె మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలోకి నన్ను సాదరంగా ఆహ్వానించినందుకు ఏఐసి పార్టీ పెద్దలకు, P C C media chairman N Tulasi Reddy, P C C vice president Bandi Jakaraiah, Kadapa జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీరాములు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎస్సీ సత్తర్కు కృతజ్ఞతలు తెలిపారు. భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమం నుంచి జాతీయ పార్టీగా కాంగ్రెస్ ఉందని, కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది మహానాయకులను తయారు చేసిందని, ప్రజలకు మంచి పరిపాలన అందించిందని ఈ సందర్భంగా వారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు అచ్యుతరాజ్, చిన్నపురెడ్డి, మహబూబ్ బాషా, షరీఫ్, బండి జకరయ్య తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
పైకి రావాలి, రెండు పైకి రావాలి. ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే మన విజయజ్యోతి గారు రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమితులైనందు నియమితులై ఈనాడు మొట్టమొదటి సమావేశం బద్వేల్లో ఏర్పాటు చేసినందుకు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి మన పిసిసి ఉపాధ్యక్షులైనటువంటి జకరయ్య గారు, పిసిసి సెక్రటరీ బద్వేల్ కన్వీనర్ అయినటువంటి సత్తార్ గారు, మరి కార్యక్రమానికి బద్వేల్ మండల పార్టీ అధ్యక్షులు చిన్నపరెడ్డి గారు, మరి యూత్ అధ్యక్షులు వచ్చేసి సయ్యద్ బాషా గారు, తర్వాత గోపురం మండల అధ్యక్షులు పెంచలయ్య గారు, అత్తూరు మండలం అత్తూరు మండలం. మరి ఈ కార్యక్రమానికి చేసిన మిత్రులు, సోదరులు, పాత్రికా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు ఆమె గతంలో విజయజ్యోతి గురించి మీకు అందరికీ మనకందరికీ తెలిసిన విషయమే. ఆమె పార్టీలో అప్పుడు టీడీపీలో పోటీ చేసి చిన్న మెజార్టీతో ఏదో కారణాల వల్ల ఓటమి జరిగింది. అయినా అప్పటి నుంచి ఆమె పట్టు వదలకుండా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ అందరి సమస్యలు ఆమె చేతనైన కాడ చేస్తూ వచ్చింది. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తక్కువ అంటే టీడీపీ, వైసీపీ ఈ రెండు ప్రధాన ప్రతిపక్షం పాలకపక్షంలో ఉన్నా కూడా నేషనల్ పార్టీని ఎంచుకొని నేషనల్ పార్టీకి సేవ చేసి ఏ రోజైనా కూడా నేషనల్ పార్టీకి అభిమానిస్తూ పార్టీలోకి వచ్చినందుకు ఆమెకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈ కార్యక్రమాన్ని జ్యోతి గారు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయవలసిందిగా.
ఉపాధి అవకాశాలు మెండుగా వచ్చాయి. మరి అటువంటిది పోగొట్టారు. తర్వాత అది కూడా సాధించలేకపోయారు. తర్వాత వచ్చేసి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయారు. ఈ రాష్ట్రానికి రాయలసీమకు ఉత్తరాంధ్రకు ప్యాకేజీ ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు వేల ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై వేల మూడు వందల కోట్ల యాభై వేలు యాభై వేల యాభై కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రత్యేక హోదా వచ్చే ఈ ప్రత్యేక ప్యాకేజ్ వస్తుంది. దాంట్లో రాయలసీమకు ఇట్ట ఉత్తరాంధ్ర కూడా మేలు జరుగుతుంది. మరి కడప ప్రాంతంలో ఉక్కు ఫ్యాక్టరీ పెడితే ఎంతో మందికి ఉపాధి వస్తుంది. ఇది కూడా చంద్రబాబు నాయుడు వచ్చి అక్కడ శంకుస్థాపన చేశాడు. ఆయనకు పోటీగా వచ్చి జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఈ బుద్ధి ఏం జరిగింది? ఎక్కడ వేసినట్టు ఎక్కడనే ఉన్నాయి. అందుకు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చేనే ఈ రాష్ట్రానికి మేలు జరిగేది. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చేనే రైతులకు మేలు జరిగేది. ఈ విధంగా ఈ టైంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. పైన కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తేనే రాహుల్ గాంధీ గారు వెంటనే మొదటి సంతకం ఆంధ్ర ప్రత్యేక హోదా ఫైల్ ఫైన్ సంతకం పెడతానని చెప్పాడు. మరి ఆయన ఇచ్చాడు. ఈరోజు ఖచ్చితంగా ప్రజలందరూ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. అందుకాబట్టి కార్యకర్తలు అందరం కూడా మనం ఏకమై మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తాము. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కానీ కేంద్రంలోనే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ కీలకంగా కింగ్ మేకర్గా కాంగ్రెస్ పార్టీ తయారవుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రంలో పరిపాలన చేస్తారు రెండు వేల ఇరవై నాలుగు. అందుకాబట్టి ఎన్ని సాధిస్తాము ఖచ్చితంగా. జ్యోతి లాంటి మేడము మేడం గారు కానీ కమలమ్మ గారు కానీ ఇద్దరు కూడా కలిసి పోరాడి ఇక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ రావాలని అధిష్టానం కోరుకుంటుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సత్తార్, ఇక్కడ ఉన్న చాలామంది నాకు పరిచయస్తులే. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అట్లే రాష్ట్ర కమిటీ సత్యసాయి జిల్లా ఇన్ఛార్జిగాను, అట్లే ఈ బద్వేల్ పార్టీకి కన్వీనర్గాను నియమించడం జరిగింది. ఎన్నికలు రాబోతున్నాయి, ఎన్నికల పండుగ.
రాబోతూ ఉంటే ఏ పార్టీకి ఎవరు, ఏ పార్టీ నుండి ఎవరు అని చెప్పిన ఆతృత అందరిలోనూ ఉంది. అట్లే కాంగ్రెస్ పార్టీ గురించి రెండు ముక్కలు చెప్పాలి. రెండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని అవిచ్ఛిన్నంగా పరిపాలించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పుట్టి నూట ముప్పై ఐదు సంవత్సరాలైనప్పటికీ అనేక సంవత్సరాలు పోరాడి ఈ దేశాన్ని స్వతంత్ర దేశంగా తెచ్చింది, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది. ఆ రోజు గుండు సూది కూడా తయారు చేసుకోలేని పరిస్థితి మంది, అంత వెనకబడి ఉన్న దేశం మంది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక గుండు సూది నుంచి అంతరిక్షంలోకి పంపించే వ్యోమనౌకలతో సహా తయారు చేసుకునే స్థాయికి ఎదిగినాం. అంతటి అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలనే కారణం. కానీ తర్వాత కాలంలో మనువాద సిద్ధాంత పార్టీలు, బ్రాహ్మణవాద పార్టీలు ఇవి వచ్చినందువల్ల ఈ దేశాన్ని కులాల పేరుతో, మతాల పేరుతో, ప్రాంతాల పేరుతో, జాతుల పేరుతో అడ్డగోలుగా విభ విభజించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఆ రోజు ఆంగ్లేయుల మీద పోరాడిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు బ్రాహ్మణవాద, మనువాద, మతోన్మాద పార్టీల మీద పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని కొనసాగింపు చేస్తూ రాహుల్ గాంధీ గారు అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా పాదయాత్రలు నిర్వహించినారు. భవిష్యత్తులో ఆ మతోన్మాద, బ్రాహ్మణవాద పార్టీలను ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంది. రాబోయే యుద్ధానికి సిద్ధంగా కాంగ్రెస్ పార్టీ ఉంది అని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత అది మన దేశ పౌరులందరికీ బాధ్యత. తప్పనిసరిగా అందరూ గెలిపించాల్సిన బాధ్యత ఉంది. ఒక సామెత ఉంది, తిని తిని గాడిద చావాల్సిందే కానీ గరిక చావదు అని చెప్పి. గరిక మళ్ళీ మొలుస్తూ ఉంటుంది, తిని తిని గాడిదకి చచ్చిపోవాలి. అట్లా ఏ పార్టీలు వచ్చినా కానీ అన్నీ మధ్యలో చనిపోయేటియే, అన్నీ మధ్యలో ఎత్తిపోయేటియే. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో శాశ్వతంగా ఉండి ఈ దేశ ప్రజలను, ఈ దేశాన్ని ముందుకు నడిపించేది కాంగ్రెస్ పార్టీ. అందుకని కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతూ, ఇక మన మిత్రులు ఒక సంశయం ఏదో తెలియజేసి అనేక పోరాటాలు రాష్ట్రంలో చేయడమే కాకుండా ఢిల్లీ కూడా పోయి అక్కడ కూడా ధర్నా నిర్వహించడం జరిగింది. మొన్నటికి మొన్న షర్మిలా గారి నాయకత్వంలో ఢిల్లీలో పోరాటం చేయడం జరిగింది. మొదటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. నాలుగు రోజుల కిందట పార్లమెంట్లో కూడా ఈ సమ ఈ ప్రత్యేక హోదా విషయాన్ని రైజ్ చేయడం జరిగింది మా ఎంపీలు.
పేరు గుర్తు రైజ్ చేసినారు, ఇప్పటికి చేస్తూనే ఉన్నారు. ఈ రాష్ట్రం కొంత వెనుకబడిపోవడానికి గల కారణం ఏంటంటే బీజేపీ ప్రభుత్వం. వాళ్ళు పార్లమెంట్లో గతంలో ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే తీర్మానాలు చేసినాయో వాటిని గౌరవించడం తర్వాత అధికారంలోకి వచ్చిన పార్టీ బాధ్యత. పార్ ఆ పార్టీ బీజేపీ పార్టీ ఆ మాటను మర్చి వాళ్ళను నిర్లక్ష్యం చేసి యూపీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని, విభజన చట్టాన్ని అమలు చేయకపోవటం వల్లనే ఈ ఈ రాష్ట్రానికి ఈ పరిస్థితి. అంతేగాని కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంది.
పార్లమెంట్ ముట్టడిచ్చినాం.
నాలుగు జరగబో శాసనసభ పార్లమెంటు ఎన్నికల్లో బద్వేలు అభ్యర్థిగా విజయమ్మ గారు పోటీ చే విజయజ్యోతి గారు పోటీ చేస్తారా, టికెట్ ఆమెకే వస్తుందా అని మీరు అంటున్నారు.
వస్తుందా అని.
కానీ విషయం ఏమిటంటే బద్వేలు నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విజయమ్మ గారు, కమలమ్మ గారు, విజయజ్యోతి గారు, కమల కమలమ్మ గారు ఇద్దరు అప్లికేషన్ అప్లికేషన్ ఫిలప్ చేసి ఇవ్వడం జరిగింది. కమల్ ప్రభాస్ కూడా కమల్ కమలమ్మ గారి కుమారుడు కమల్ ప్రభాస్ కానీ, విజయజ్యోతి గారు కానీ, కమలమ్మ గారు కానీ ముగ్గురు అప్లికేషన్స్ పెట్టారు ఇప్పటి వరకు. కానీ కాంగ్రెస్ పార్టీ అందరినీ అన్ని రకాలుగా ఎప్పుడు ఏం చేస్తుందో, ఎప్పుడు ఎవరిని సమర్థవంతులుగా క్యాలిక్యులేట్ చేస్తుందో తెలియని పరిస్థితి. పార్టీ అధిష్టానం ఎవరికైనా అవకాశం ఇవ్వచ్చు, ఆశ్చర్యపోవాల్సిన అక్కర్లే. ఆమె ఉద్యోగానికి రాజీనామా చేసి వాళ్ళిద్దరూ భార్యాభర్త కలిసి పార్టీలో పనిచేసినారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు పనిచేసినారు, మళ్ళీ ఇప్పుడు పనిచేస్తూనే ఉన్నారు. వాళ్లకు రావచ్చు. లేకపోతే ఈమె విజయజ్యోతి గారు ఉద్యోగానికి రాజీనామా చేసి గెలుపుకు కాస్త దూరంలో గెలుపు గెలుపొందాల్సిన అభ్యర్థి కాస్త దూరంలో ఓడిపోవటం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. వీళ్ళ కుటుంబం గురించి, వీళ్ళ యొక్క అనుభవము, వచ్చిన ఓటింగ్ శాతము, వీటన్నిటిని దృష్టిలో పనిచేసే క్రమము, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా అవకాశం ఇవ్వడం జరిగింది విజయజ్యోతి గారికి. ఇక ముందు కూడా పార్టీ అధిష్టానం ఎవరినైతే నిర్ణయిస్తుందో, ఇక్కడ రిపోర్ట్లన్నీ ఎవరికి అనుకూలంగా పోతాయో, ఎవరు సమర్థులో ఎవరు సమర్థులు కాదో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించి ఆ తర్వాత టికెట్లను అనౌన్స్మెంట్ చేస్తారు. అంతవరకు అంతవరకు కానీ ఆ తర్వాత కానీ ఎవరికైతే పార్టీ అభ్యర్థిగా నిర్ణయించి టికెట్ ఇస్తారో వాళ్ళ కోసం మిగతా వాళ్ళందరూ కలిసి పనిచేయాల్సిందే, లేకపోతే పార్టీకి దూరం అవ్వాల్సిందే.
కాంగ్రెస్ పార్టీ టికెట్ పలానా వాళ్ళకని చెప్పని ఎప్పుడు చివరి నిమిషం వరకు డిక్లేర్ చేయదు, ఎప్పుడూ డిక్లేర్ చేయలే. అట్లా ప్రాంతీయ పార్టీలు అయితే నువ్వే అభ్యర్థి, నువ్వే అభ్యర్థి, నువ్వే అభ్యర్థి అని చెప్పని డిక్లేర్ చేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ. ఈ పార్టీ డిక్లేర్ చేయాలంటే వారి వారి సమర్థతను బట్టి, వారి శక్తియుక్తులను బట్టి పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది. అందరి రిపోర్ట్ల మేరకు, అందరి అభిప్రాయ సేకరణ మేరకు నిర్ణయిస్తుంది. కాబట్టి పార్టీ అధిష్టానం మేరకు టికెట్ ఎవరికైతే వస్తుందో మిగతా వాళ్ళందరూ పార్టీ కోసం, ఆ అభ్యర్థి కోసం తప్పనిసరిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ముందుంది అని చెప్పని భావించి ఉండొచ్చు అవతల వాళ్ళు, ఆమె మాకు ప్రత్యర్థి అని భావించి ఉండొచ్చు, దాంట్లో తప్పేముంది?
అప్పుడు గెలుపు అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి కదా సొంత పార్టీలోనే.
అభ్యర్థిగా ఎవరికైతే టికెట్ వస్తుందో మిగతా వాళ్ళందరూ తప్పనిసరిగా ఆ అభ్యర్థి గెలుపు కోసం పనిచేయాల్సిందే.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎంత దూరం ముందుకు కాంగ్రెస్ పార్టీ ఎంత స్పీడ్లో ఉందో
అంటే ఏ ప్రాతిపదికన మీరు కాంగ్రెస్ మా ప్రజలకు పోవాలనుకుంటున్నారు?
ఎట్లా ప్రత్యేక హోదా, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించడం, కడప జిల్లాకు ఉక్కు ఫ్యాక్టరీ సాధించడం, దుగరాజపట్నం ఓడరేవు, అట్లే పోలవరం ప్రాజెక్టు, ఇట్లాంటి
ఏ ప్రాతిపదికన?
ప్యాకేజీ
వాటన్నిటినీ ప్రత్యేక ప్యాకేజీ, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, వీటన్నిటిపైన కాంగ్రెస్ పార్టీ జనంలోకి వెళ్ళి ఓట్లు అడుగుతుంది.
చిన్న చిన్న ప్రశ్న. గతంలో వచ్చేసి మన రాష్ట్రం విడిపోయేటప్పుడు ప్రభుత్వంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కదా, ఆ పొద్దు ఎందుకు వెళ్ళకపోయింది ప్రత్యేక హోదా?
మీకు తెలుసో లేదో, కాంగ్రెస్ పార్టీ చివరి పార్లమెంటు సమావేశాల్లో అది ప్రవేశపెట్టడం జరిగింది. ప్రధానమంత్రి మాట్లాడితే ప్రధానమంత్రి మన్మోహన్ గారు రాజ్యసభలో ప్రకటించినారు, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు ఇస్తున్నాము, అట్లే ప్రత్యేక ప్యాకేజీ ఇస్తున్నాము, అట్లే ఈ విభజన హామీలైనటువంటి ఉక్కు ఫ్యాక్టరీ, పోలవరము వీటన్నిటిని ఆ రోజు ప్రత్యేక చేర్చినారు. అయితే తర్వాత మంత్రివర్గ సమావేశం జరగ దాంట్లో కూడా అయిపోయింది. పార్లమెంటులో తీర్మానం చేయడానికి అది చివరి రోజు. అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో పార్లమెంటులో ఆమోదం తీర్మానం చేయలేకపోయినారు.
మరి మోజు మోజువాని ఓటుతో ఎందుకు చేశారు?
కానీ ఎట్లా అయితే ఏ పార్టీ నాయకులైతే, ఏ పార్టీ అధికార ప్రతినిధులైతే ఉత్తరాలు ఇచ్చినారో తెలంగాణ రాష్ట్రాన్ని విభజించండి, ఈ రాష్ట్రం విభజన అనేక మంది ఇప్పటికే ఆత్మార్పణ చేసినారు, ఇంకా ఆత్మార్పణలు ఎక్కువగా జరిగే పరిస్థితి ఉంది, ఇంకా ఎక్కువ హత్యలు ఆత్మహత్యలు జరిగే ప్రయ పరిస్థితి ఉంది, మీరు తప్పనిసరిగా ఇవ్వండి అని తెలుగుదేశము, బీజేపీ, వైఎస్ఆర్సిపి అన్ని పార్టీలు, అక్కడున్న తెలంగాణ రాష్ట్ర సమితి అన్ని పార్టీలు కూడా ఏకాభిప్రాయంతో వాళ్ళు లెటర్లు ఇచ్చినారు.
వైఎస్ఆర్
ఆ లెటర్లు ఇప్పుడు మా దగ్గర సాక్ష్యాలుగా ఉన్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలు కోరిన తర్వాతనే రాష్ట్ర విభజన చేయడం అనేది జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఒకటే విభజించినది కాదు. అన్ని పార్టీల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్నాక వాళ్ళు లెటర్లు ఇచ్చిన తర్వాత చేసినారు. ఎవరైనా లెటర్లు నిరూపించమంటే నేను నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు తీసుకొని వస్తా, రిపోర్టర్స్ అందరికీ ఎదురుగా పెడతా. కాంగ్రెస్ వైఎస్సిపి తరఫున ఎవరు లెటర్ ఇచ్చింది, బీజేపీ తరఫున ఎవరు, ఎవరెవరు ఏ ఏ పార్టీ నుంచి లెటర్లు ఇచ్చినారు అనేది సాక్ష్యంగా తీసుకొని వస్తా.
సిపిఎం తప్ప అన్ని పార్టీలు ఇచ్చినాయి.